టి కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామంలో అయ్యప్ప స్వామి గుడి సన్నిధిలో ఆదివారం ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారికి మన స్వాగతం పలికి శాలువాతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ స్వామివారి పడిపూజ మహోత్సవంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, ప్రజలకు అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు తప్పకుండా ఉండాలని, స్వామివారి చల్లని చూపు నియోజకవర్గ ప్రజలపై ఉండాలని ఎమ్మెల్యే గారు కోరుకున్నారు.
ధనం వశం బహుపుత్ర లాభగం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః వృషభాదీశ్వర ఏవ దైవతం నః ఫణిశై
కోరుకుంటున్నాం స్వామి. ఓం శ్రీ స్వామి.
భాగ్యలక్ష్మీః కరధర కమలే సర్వదా దానలక్ష్మీః దూ
అందరికీ ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనేదానికి నాకు అవకాశం కల్పించిన ఈ దేవస్థాన కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం ఐచ్ఛిక వాక్షుల మధ్య ఏర్పడినటువంటి బంధంలో మనందరం కూడా జీవిస్తున్నాం. మానవ జన్మ అన్ని జన్మల్లో కూడా గొప్ప జన్మ. 84 లక్షల జీవరాశులుంటే ఒక్క జీవరాశి అయిన మనిషి మాత్రమే మాట్లాడుతున్నాడు. జంతువులు కానీ, పక్షులు కానీ, చెట్లు కానీ మనలాగే బతుకుతున్నాయి, మనలాగే చనిపోతున్నాయి. కానీ వాటికి కూడా చెవులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, నోర్లు ఉన్నాయి, ముక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుడు ఒక్క మనిషి జన్మకే మాట్లాడేటువంటి హక్కు ఇచ్చాడు. అంతటి గొప్ప జన్మ మానవ జన్మ. ఆ జన్మలో మనందరం కూడా పుట్టినందుకు మనం చేయాల్సినటువంటి ధర్మం, మన హిందూ ధర్మం నేర్పింది దేవుడికి కృతజ్ఞతగా, అయ్యా నాకు జంతువుగానో పక్షిగానో లేదంటే ఇక ఎలుకగానో చేపలుగానో ఏదో ఒక జంతువు రూపంలో పుట్టించకుండా ఒక మంచి జన్మను, ఉన్నతమైన జన్మ నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా నీకేమిచ్చుకోగలనయ్యా? రోజు నీకు దీపం పెట్టి నైవేద్యం పెట్టి నిన్ను శరణ కోరటం తప్ప నేను ఇంకేమీ చేయలేనని చెప్పేదానికే మనం గుడులను దర్శించాలి, గుడుల్ని తీర్థయాత్రలు చేయాలి. అదేవిధంగా అన్ని గుళ్ళల్లో దేవుళ్ళకి కృతజ్ఞత చెప్పేదానికి మనం పోవాలి. అది మన సనాతన ధర్మం. దేవుడికి కృతజ్ఞత చెప్పడానికి మనందరం వెళ్ళి మోకరిల్లి ఈరోజు ప్రణమిల్లి ఆయన్ని మన ఆశీస్సులు కోరుకుంటున్నాం. ఇటువంటి జన్మనిచ్చినందుకు నీకు కృతజ్ఞత అని. అయితే ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు, ఈ రోజున్న పరిస్థితుల్లో బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి తలుచుకుంటున్నాం, మిగతా అప్పుడు దేవుణ్ణి మర్చిపోతున్నారు. అయితే సనాతన ధర్మంలో మన శరీర ఆకృతి 40 రోజులు ఒక దీక్షను పడితే 14, 11 ఇంద్రియాలు ఉన్నాయి. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, 11వది మనస్సు. అంటే ముక్కు, గాలి, నీరు, ఆకాశం, అగ్ని ఎలాగో ముక్కు, చెవులు, కళ్ళు, నోరు, శరీరం ఇవి ఒక 5, ఇవన్నీ కలిపి 10. అన్నిటికంటే గొప్పది మనస్సు. ఈ మనసును మనం కాన్సన్ట్రేట్ చేసుకోగలిగితే, ఈ మనసుని ఏకాగ్రత ఉంచుకోగలిగితే అంతకు మించిన దైవం లేదనేదే. అందుకని ఏకాదశి వ్రతాలన్నా, ఏకాదశి నాడు ఉపవాసం అన్నా, ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణువుని సందర్శించిన ఇదంతా కూడా మన సనాతన ధర్మం. ఏకాదశి అంటే 11. ఈ 11 అంటే మన మనసులో ఉన్నటువంటి ఈ అన్నిటినీ ఇంద్రియాల్ని జయించగలిగితే, ఈ కోరికలను మనం త్యజించగలిగితే మన జీవితం ఆ దేవుడికి అంకితం చేయాలంటే మన మనుషులు ఇంద్రియాల మీద కోరికలు ఉన్నాయి, ఆస్తుల మీద మమకారం ఉన్నాయి, డబ్బు మీద మమకారాలు ఉన్నాయి. అన్ని కోరికలను త్యజించాలంటే ఒక వ్యక్తి 40 రోజుల పాటు తపస్సు చేస్తే, ఒక 40 రోజులు దేని మీద అయితే కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్గా 41వ రోజు నుంచి అది సిద్ధిస్తుందనే దానికి నిదర్శనంగా అయ్యప్ప గారి ఆలోచన మేరకు, అయ్యప్ప గారి మీద ప్రేమతో 40 రోజులు సన్యసించి కుటుంబానికి, భార్యకి, బిడ్డలకి, ఆస్తులకి, డబ్బుకి దూరంగా దైవ చింతనలో మనం కానీ గడపగలిగితే ఆటోమేటిక్గా 41వ రోజు నుంచే మనలో కూడా దైవత్వం వస్తుంది, మంచితనం వస్తుంది, మంచితనంలో దయాగుణం వస్తుంది, ఎదుటి వ్యక్తిని ప్రేమించడం తెలుస్తుంది, ఎదుటి వ్యక్తి మీద ఈర్ష్యా ద్వేషాలను తగ్గించుకోవడం తెలుస్తుంది. ఆస్తుల మీద మమకారం పెంచుకోవడం కంటే పోతూ ఎత్తుకోబోయేది ఏమీ లేదు, కీర్తి ప్రతిష్టలు తప్ప. ఉన్నంతలో ఎదుటి వ్యక్తికి సాయం చేయడం, చిన్నవాడిని హక్కును చేర్చుకోవడం, అన్ని రకాల మంచి లక్షణాలు నేర్చుకోవడానికి మన సనాతన ధర్మం ఎంతో మంది ఋషులు పెట్టినటువంటి ఈ కార్యక్రమంలో ఈ రోజు రుద్రకోట గ్రామంలో ఈ రోజు జరిగినటువంటి పడిపూజ కార్యక్రమంలో మీతో పాటు కూడా నాకు కూడా దైవ చింతనలో కొంత టయానికి అవకాశం కల్పించినటువంటి మీ అయ్యప్పలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలికి స్వాగతం పలుకుతున్నటువంటి రుద్రకోట గ్రామం అయ్యప్ప వెలిశాడు ఇక్కడ. ఇక్కడ కావలిని కాపు కాసేదానికి కావలి గేట్లోనే ఈ రోజు చేరి ఇక్కడికి నుంచి కావలికి పోయే వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పే విధంగా ఈరోజు కొండ మీద వెలిసిన అయ్యప్ప గారి ఆలోచనలు, అయ్యప్ప గారి సలహాలు అంటే వాళ్ళ యొక్క దీవెనలతో మన ఊరు, మన ప్రాంతం, మన పాడి పంటలు, మన ప్రజలు అందరూ సుభిక్షంగా ఉంటారని కూడా కోరుకుంటూ మంచి అవకాశాలు కల్పించినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అయ్యప్పలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నా. Thank you.
Kavali rural మండలం రుద్రకోట గ్రామంలో అయ్యప్ప స్వామి గుడి సన్నిధిలో ఆదివారం ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికి శాలువాతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ స్వామివారి పడిపూజ మహోత్సవంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, ప్రజలకు అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు తప్పకుండా ఉండాలని, స్వామివారి చల్లని చూపు నియోజకవర్గ ప్రజలపై ఉండాలని ఎమ్మెల్యే గారు కోరుకున్నారు. కావలి పట్టణంలోని కావలి చెరువు సమీపంలోని ఏటూరి రామిరెడ్డి కళ్యాణ మండపంలో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన రెడ్డి సంఘం నాయకులు రామిరెడ్డి తోట శివాలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. పై కార్యక్రమంలో జబర్దస్త్ ఆది మరియు వారి సహనటులు పాల్గొన్నారు.
నమోస్తుతే. దీపారాధన ముహూర్త సుముహూర్తే నమః. సహం త్రైలోక్యం త్రిపురాపః దత్తా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనోరథఫలసిద్ధిరస్తు. వేదాహమేతం పురుషం మహాంతం.
సిద్ధారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే సమ్మేళనాన్ని గురించి మన సభకు
బాబు మీరందరూ అనునందం
పాలించాలని కోరుకుంటూ ఉన్నారు. వారిని వెంకటేశ్వర రెడ్డి గారు వారి బృందాన్ని.
నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మేము మార్నింగ్ ఎమ్మెల్యే గారింటికి టిఫిన్ చేయడానికి వెళ్ళాము. మేము ఆల్మోస్ట్ 10కి వెళ్తే మేము టిఫిన్ చేసే టైం వచ్చేసరికి 11:30 అయింది. కానీ మేము దానికి ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఆ 1.5 అవర్ కూడా ఆయన జనాల సమస్యలు వింటున్నాడు. అప్పుడు మాకు అర్థమైంది ఆయన జనాలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది. ముందు జనం, ఆ తర్వాతే మనం అన్నాడు ఆయన. అందుకే మేము ఆ టైంలో కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు అనమాట. వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అంతమంది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ సమస్యలు వినిన తర్వాతే లోపలికి వచ్చాడు. మేము అందరం కలిసి ఆయనతో కలిసి టిఫిన్ చేసాం. ఒక అరగంట కలిసిన మాకే అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంత బాగా చూసుకున్నారంటే ఎప్పటి నుంచో ఉంటున్న మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో మాకు అర్థమైంది. అందుకే కావాలి ప్రజలు మొత్తం ఆయనే కావాలి అన్నారు. ఈ రోజు ఆయనే ఎమ్మెల్యేగా చేశారు. నిజంగా చాలా చాలా హ్యాపీ ఈ రోజు ఆయన కలవడం. అంటే చాలా తక్కువ మంది ఉంటారు. ఓన్లీ ఇప్పుడే ఆయన అన్నాడు, నేను ఎప్పుడూ నిజాయితీగానే ఉంటా, మీ పరువు నిలబడతా అనే మాట ఒక రాజకీయ నాయకుడు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు అది. అది ఇంకా అలాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం. మీ కావాలి ఇంకా బాగా అభివృద్ధి చెందుద్ది, ఇంకా ఇంకా మీరందరూ హ్యాపీగా ఉంటారు. ఇది వన్స్ అగైన్ మీకు కంగ్రాట్స్ అండ్ మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much.
Thank you sir, thank you very much.
Thank you very much. మన కావలి వాడు, మన కావలి బిడ్డ, జబర్దస్త్లో మనవాడు, ఆడపిల్ల కాదు మగవాడు. మగవాడు మగవాడు వేషం వేసి నటించడం చాలా గొప్ప కాదు. మగవాడు ఆడపిల్ల వేసి గొప్ప నటిస్తున్నట్టే కావలి గడ్డ కీర్తి పతాకాన్ని ఎంత ఎత్తుకు ఎదిగాడు, ఎదగనిస్తున్నాడు. అందుకని మనందరం చప్పట్లతో వారిని అభిమానిద్దాం.
డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ నెల్లూరు టీం వేదిక మీదకి రావాలి.
ఆత్మీయ సమావేశం ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కావలి నియోజకవర్గం, కావలి పట్టణ పరిసర ప్రాంతానికి సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా కలుసుకొని నిర్వహిస్తున్నటువంటి రెడ్డి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పర్వదినం నాడు అందరూ కూడా కలిసి వనభోజనాలు చేసేటటువంటి ఒక సాంప్రదాయాన్ని సనాతన ధర్మం నుంచి మనం అందరం కూడా పుణికిపుచ్చుకొని అందరూ కూడా నడుచుకునే టైంలో ప్రకృతి పులకింతల మధ్య వరుణదేవుని దయ వల్ల విస్తారంగా కావలిలో వర్షాలు కురిసిన కారణాన మొన్నటి రోజున జరిగేటువంటి కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకుని కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా నిబద్ధత గల వ్యక్తులుగా నాడు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాన్ని కార్తీక మాసం పూర్తయినా కూడా అనుకున్న దాన్ని అనుకున్న విధంగా నిర్వహిద్దామనే ఉద్దేశంతో అందరినీ కూడా సమీకరించి ఒక కుటుంబ పండుగలాగా ఒక ఇంటి మహోత్సవంలాగా, ఒక దైవం కళ్యాణంలాగా ఈరోజు రెడ్డి సోదరులందరూ కూడా కలిసి మెలిసి ఈరోజు ఇక్కడ వనమహోత్సవాన్ని జరుపుకోవటం, అందరూ కలిసి సహపంక్తి భోజనాన్ని నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు సమాజంలో మీ అందరి ముందు ఎదిగిన వ్యక్తిగా, పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మీ ముందే ఎదిగాను, మీ ముందే పెరిగాను. మీ అందరి దీవెనలతో ఈరోజు నేను కావలికి ఎమ్మెల్యే కాగలిగాను. మీరున్నారనే ధైర్యం, నా వెనక మీరందరూ నడుస్తారనే ఒక నమ్మకం, మీరిచ్చినటువంటి ప్రోత్సాహం, మీరు చూపిన ధైర్యం, మీరు చూపిన ఉత్సాహంతో ఈ రోజున కావలికి సేవ చేసే ఒక సేవకుడుగా మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రెడ్డి అంటే పౌరుషం. మేసం మెలేసినోడల్లా రెడ్డి అనేవాళ్ళు. పౌరుషానికి ప్రతీతమైనటువంటి మన రెడ్లు, ప్రజలకు అన్నం పెట్టినటువంటి వ్యక్తులు రెడ్లు. కులాలు ఎలా వచ్చినాయో నాకు తెలియదు, కానీ బతకటానికి నేర్చుకునే టైంలో మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేద్దాం అనుకున్నప్పుడు కష్టానికి ఓర్చుకునే వ్యక్తులు, ఎంత కష్టపడైనా పెట్ట తత్వం ఉన్న మనసులు ఉన్న వ్యక్తులని ఒడ్లు పండించేదానికి మన కులాల్లో విభజిస్తే ఒక్కరు మాత్రమే పెట్టగలరు. కాబట్టి వీళ్ళని రెడ్లుగా అభివర్ణించడం జరిగింది. అన్నదాతలుగా మిగిలిపోయింది రెడ్లు. గ్రామంలో ఎంతమంది ఉన్నా ఒక్క రెడ్డి ఉంటే ఆ రెడ్డిని అన్ని కులస్తులు గౌరవిస్తున్నాయంటే పాపభీతి ఉన్నా, దయ ఉన్నా, దయా గుణం ఉన్నా, సేవ చేసే తత్పరత ఉన్నా, సేవ చేయాలనే దృఢత్వం ఉన్నా, ఎదిగే కొంది ఒదిగే తత్వం ఉన్నా అన్నీ కూడా రెడ్లలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ కూడా గ్రామాలలో అన్ని కులాలు అన్నలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా మనల్ని అభిమానిస్తున్నారు అంటే, మనకు ఆ పెద్దరికం ఇస్తున్నారంటే మన పూర్వీకులు చూపిన దారి, మనం నడిచే నడవడిక ఇప్పటికీ కూడా మనకు ఆ సమాజంలో గౌరవం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు ఒక మాట చెప్పా. ఇందాక కూడా మా వాళ్ళు ఐవీలో చూపించడం కూడా జరిగింది. నన్ను నమ్మి మీరు ఓటేస్తున్నారు. ఏ ఒక్క రోజు కూడా తలదించుకునే పరిస్థితి రానేనని మీకు మాటిచ్చా. ఏ ఒక్క రోజు కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తానని మీకు మాటిచ్చా. ఎక్కడ అభివృద్ధి అనేది కుంటుపడకుండా చూస్తానని మాటిచ్చా. నేను ఒక రాజకీయ నాయకుడిగా, లేదంటే అంగు ఆర్భాటాల మధ్య కాదు, కావలిని కాపు కాసే ఒక వ్యక్తిగా, రెడ్లని కాపులుగా పిలుస్తారు. ఆ కాపునే నేను పుణికి పుచ్చుకొని నేను కావలిని కాపు కాస్తానే ఉంటానని మీకు అందరికి మాటిచ్చా. ఆ ఇచ్చిన మాటకి 78 సంవత్సరాల కావలి స్వతంత్ర చరిత్రని తిరగరాస్తూ ఏ ఒక్కరికి లేనటువంటి మెజార్టీని ఈ పేద కుటుంబంలో పుట్టిన కావ్యకృష్ణారెడ్డికి మీరు ఇచ్చినందుకు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరుమణులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళా మీకు మాటిస్తున్నా, ఈ కావలిని నేను ప్రాణం ఉన్నంత వరకు కాపు కాస్తా. రెడ్డి తల దించుకునే తట్టు ఈ కావ్య కృష్ణారెడ్డి ఒక కరప్టెడ్ ఫెలో అనిపించుకోకుండా నిజాయితీ పరుడికి నిదర్శనంగా రెడ్డి మాట చెబితే మాట నిలబెట్టుకుంటాడనే నిర్వచనానికి ప్రతీకగా కావ్య కృష్ణారెడ్డి నిలుస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ ఉన్నటువంటి ప్రోత్సాహం, మీరందరూ ఉన్నారని ధైర్యం, నా వెనక బంధు బలగం తక్కువ. మేము చాలా కటిక పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని, నా తల్లి తండ్రి ప్రోత్సాహంతో క్రమశిక్షణతో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని. ఒక రైతు పడ్డ కష్టం, ఒక రైతు చేసే పని, పొలం దున్నటం కాడి నుంచి అన్ని పనులు చేసి ఈరోజు మీ ముందుకి వచ్చినటువంటి వ్యక్తిని. అందుకే ఏ ఒక్క రోజు కూడా తప్పు చేయకుండా కావలిని పొదివి పట్టుకుని కావలిని అభివృద్ధి పథంలో నడిచే దాంట్లో భావి భారత పౌరులుగా మన సోదరులందరూ ఎదిగే దాంట్లో అన్ని కులాల్ని, మతాల్ని, వర్గాల్ని, ప్రాంతాల్ని, అన్ని భాషలకు అతీతంగా కావలిని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు మీ సోదరుడు ఎప్పుడు తల వంచుకుని పనిచేస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరూ కూడా కోరుకుంటున్నా, ఎలక్షన్ వస్తే రాజకీయాలు చూడాలి తప్ప నిరంతరం రాజకీయాన్ని, కులాన్ని ఆపాదించొద్దని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరినీ కూడా సూచన చేస్తున్నా. ఎలక్షన్లు అన్న తర్వాత ఎవరో ఒకరు పోటీ చేయటం, ఎవరో ఒకరు గెలవటం, ఒకరు ఓటం జరుగుతుంది. ఓటమిని అంగీకరించగలగాలి, విజయానికి పొంగిపోకుండా అందరూ కలిసి మెలిసి పనిచేసినప్పుడే ఈ సమాజానికి మనం ఇచ్చే గౌరవం అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది, రేపటి రోజున ఎప్పుడు కార్యక్రమాలు మీరు జరిపినా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులను ఆహ్వానించండి, అన్ని వ్యక్తులను ఆహ్వానించండి. ఇది మీ కులానికి, మన కులానికి సంబంధించిన కార్యక్రమాలే తప్ప ఒకరిని క్రిటిసైజ్ చేసేటువంటి సబ్జెక్ట్ కాదు. కాబట్టి అందరం చేతైతే సమాజానికి అందరూ కూడా దానం కలిసిమెలిసి ఎప్పుడు కూడా మన వ్యక్తి ఒకడు ఎదుగుతుంటే ప్రోత్సహించేటట్టు, పేదవాడు అణిగిపోతుంటే చెయ్యి బట్టి ముందుకు లాగేటట్టు అన్ని కార్యక్రమాలు చేసినప్పుడే మన పూర్వీకులు ఇచ్చిన ఫలం ఈ రోజు మనం అనుభవిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇచ్చే నివారణలు ఏంటంటే పేదవాడిని దగ్గరికి హక్కును చేర్చుకోవాలి. పేద కులంలో పుట్టిన, మన కులంలో పుట్టిన పేదవాడు దెబ్బతినిపోతుంటే వాడికి ఊతమిచ్చి ధైర్యం ఇచ్చి వాడికి ప్రోత్సహించి మా సమాజంలో మళ్ళా తిరిగి నిలదొక్కునేటట్టుగా ప్రోత్సహించినప్పుడే ఆ కులానికి మనం ఇచ్చే గౌరవం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక స్థాయిలో ఉన్నాను, నాకు కాదు సన్మానం చేయాల్సింది. అట్టడుగు స్థాయి నుండి మన కావలిలో పుట్టి లేదా మన ప్రాంతంలో పుట్టి ఈది దీపాల కింద చదువుకుని పల్లె ప్రాంతాల్లో కూలీ నాలి చేసుకునే తల్లిదండ్రుల కడుపున పుట్టి తల్లిదండ్రుల కీర్తి పతాకాలను ఆకాశాన్ని ఎత్తికెత్తికి ఎత్తేటట్టు పుట్టిన బిడ్డలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ప్రోత్సహించే విధంగా వాళ్ళను చూసి మన పిల్లలు ఇన్స్పైర్ గా భావించి ఆ పిల్లల్ని చూసి మన పిల్లలు ఇంకా గట్టిగా చదువుకునే విధంగా రాబోయే కాలంలో మీరు చేసేటువంటి సన్మానాలు పదవుల్లో ఉన్నోళ్ళకి కాదు, పదవుల్లో లేనోళ్ళకి కాదు, ఎదిగే వాడిని ప్రోత్సహిస్తే మన కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్లో మన కులంలో పుట్టిన ఒక వ్యాపారస్తుడు బాగా ఎదిగితే వాడిని సన్మానం చేయండి. ఒకడు మంచి ఉద్యోగస్తుల్లో రాణిస్తే వాళ్ళకి సన్మానం చేయండి. ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్మెంట్ అయి మంచి కీర్తి పతాకాన్ని పొందితే వాళ్ళని సన్మానం చేస్తూ వివిధ రంగాలలో రాణించినటువంటి మన కులస్తులందరినీ కూడా ఇంకొకరు వాళ్ళని చూసి నేర్చుకునే విధంగా, ఇన్స్పైర్ చేసే విధంగా రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలకు సంబంధించి సాహిత్యం, డ్యాన్సు, నాటకాలు, అదేవిధంగా వ్యవసాయంలో మంచి రైతు, ఒక్క రైతును మనం సన్మానించట్లా. రైతు అంటే రెడ్డి, రెడ్డి అంటే ఒడ్లు, ఒడ్లు అంటే అన్నదానం. అటువంటి రెడ్డిని అక్కడ సన్మానించకుండా నన్ను సన్మానించడం గౌరవం కాదనే విషయాన్ని కూడా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక నుంచి అయినా మీరందరూ రైతు అన్నదానం చేసి అన్నం పెట్టే రైతును గౌరవించండి, అన్నం పెట్టే రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయాలని రాబోయే కాలంలో ఈ రెడ్డి సమాజం తప్పకుండా అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా అన్ని రంగాలను కలుపుకుని రెడ్లలో పేదవాళ్ళు అందరినీ కలుపుకుని భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా ఈ రెడ్డి సంఘానికి కావాల్సినటువంటి అవసరం వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి ఈ రెడ్డి సంఘం మెట్ల దగ్గర కూర్చొని కాపు కాస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.